నేహేమ్య పదవ అధ్యాయము. మేము ఒప్పుకొని చెప్పిన దానిని బట్టి ఒక స్థిరమైన నిబంధన చేసుకుని వ్రాయించుకొనగా మా ప్రధానులను, లేవీయులను, యాజకులను దానికి ముద్రలు వేసిరి. దానికి ముద్రలు వేసిన వారెవరనగా అధికారియగు హకల్యా కుమారుడైన నెహెమ్యా, సిద్కియా, శెరాయా, అజర్యా, యిర్మీయా, పషూరు, అమర్యా, మల్కీయా, హట్టూషు, షెబన్యా, మల్లూకు, హరీము, మెరేమోతు, ఓబద్యా, దానియేలు, గిన్నెతోను, బారూకు, మెషుల్లాము, అబీయా, మియామీను, మయజ్యా, బిల్గయి, షెమయా వీరందరును యాజకులుగా ఉండువారు. లేవీయులను ఎవరనగా హజన్యా కుమారుడైన యేషూవ, హెనాదాదు కుమారులైన బిన్నూయి, కద్మీయేలు, వారి సహోదరులైన షెబన్యా, హోదీయా, కెలీటా, పెలాయా, హనాను, మీకా, రెహోబు, హషబ్యా, జక్కూరు, షేరేబ్యా, షెబన్యా, హోదీయా, బానీ, బెనీను అనువారు. జనులలో ప్రధానులెవరనగా పారోషు, పహత్మోయాబు, ఏలాము, జత్తు, బానీ, బున్ని, అజ్గాదు, బేబై, అదోనీయా, బిగ్వయి, ఆదీను, ఆటేరు, హిజ్కియా, అజ్జూరు, హోదీయా, హషుము, బేజయి, హరీపు, అనాతోతు, నేబై, మగ్పియాషు, మెషుల్లాము, హెజీరు, మెసేజా, బెయేలు, సాదోకు, యద్దూవ, పెలట్యా, హనాను, హనయా, హోషేయ, హనన్యా, హషూబు, హల్లోహేషు, పిల్హా, షోబేకు, రెహూము, హషబ్నా, మయశేయా, అహీయా, హనాను, అనాను, మల్లూకు, హరీము, బయనా అనువారు. అయితే జనులలో మిగిలిన వారు అనగా దేవుని ధర్మశాస్త్రమునకు విధేయులగునట్లు దేశపు జనులలో ఉండకుండా తమ్మును తాము వేరుపరుచుకొనిన యాజకులు, లేవీయులు, ద్వారపాలకులు, గాయకులు, నెతీనీయులు అందరును దేవుని దాసుడైన మోషే ద్వారా నియమించబడిన దేవుని ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచు మన ప్రభువైన యెహోవా నిబంధనలను కట్టడలను ఆచరించుదమని శపథము పూని ప్రమాణము చేయుటకు కూడిరి. వారి భార్యలు, వారి కుమారులు, వారి కుమార్తెలు తెలివియు బుద్ధి గలవారెవరో వారును ఈ విషయంలో ప్రధానులైన తమ బంధువులతో కలిసిరి. మరియు మేము దేశపు జనులకు మా కుమార్తెలను ఇయ్యకయు వారి కుమార్తెలను మా కుమారులకు పుచ్చుకొనకయు నుందుమనిరి. దేశపు జనులు విశ్రాంతి దినమందు అమ్మకపు వస్తువులనే గాని భోజన పదార్థములనే గాని అమ్ముటకు తెచ్చిన యెడల విశ్రాంతి దినమున గాని పరిశుద్ధ దినములలో గాని వాటిని కొనకుందుమనియు ఏడవ సంవత్సరమున విడిచిపెట్టి ఆ సంవత్సరంలో బాకీదారుల బాకీలు వదిలివేయుదుమనియు నిర్ణయించుకుంటిమి. మరియు మన దేవుని మందిరపు సేవ నిమిత్తము ప్రతి సంవత్సరము తులము వెండిలో మూడవ వంతు ఇచ్చెదమని నిబంధన చేసుకుంటిమి. సవరింపబడిన రొట్టె విషయంలోను, నిత్య నైవేద్యము విషయంలోను, నిత్యము అర్పించు దహనబలి విషయంలోను, విశ్రాంతి దినముల విషయంలోను, అమావాస్యల విషయంలోను, నిర్ణయింపబడిన పండుగల విషయంలోను, ప్రతిష్ఠితములైన వస్తువుల విషయంలోను, ఇశ్రాయేలీయులకు ప్రాయశ్చిత్తము కలుగుటకైన పాప పరిహారార్థ బలుల విషయంలోను, మన దేవుని మందిరపు పని ఎంతటి విషయంలోనూ అలాగనే నిర్ణయించుకుంటిమి. మరియు మా పితరుల ఇంటి మర్యాద ప్రకారము ప్రతి సంవత్సరమును నిర్ణయించుకున్న కాలములలో ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాసియున్నట్టు మా దేవుడైన యెహోవా బలిపీఠం మీద దహింపచేయుటకు యాజకులలోను లేవీలలోను జనులలోను కట్టెల అర్పణమును మా దేవుని మందిరములోనికి ఎవరు తేవలెనో వారును చీట్లు వేసుకుని నిర్ణయించుకుంటిమి. మరియు మా భూమి యొక్క ప్రథమ ఫలములను, సకల వృక్షముల ప్రథమ ఫలములను ప్రతి సంవత్సరము ప్రభు మందిరమునకు మేము తీసుకుని వచ్చినట్లుగా నిర్ణయించుకుంటిమి. మా కుమారులలో జ్యేష్ఠ పుత్రులు, మా పశువులలో తొలుచూరులను ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడినట్లు మా మందలలో తొలుచూరులను మన దేవుని మందిరంలో సేవ చేయు యాజకుల యొద్దకు మేము తీసుకుని వచ్చినట్లుగా నిర్ణయించుకుంటిమి. ఇదియుగాక మా పిండిలో మా ప్రథమ ఫలము ప్రతిష్టార్పణలుగా సకల విధములైన వృక్ష ఫలముల ఫలములు, ద్రాక్షారసము, నూనె మొదలైన వాటిని మా దేవుని మందిరపు గదులలోనికి యాజకుల యొద్దకు తెచ్చినట్లుగాను, మా భూమి పంటలో పదియవ వంతును లేవీల యొద్దకు తీసుకుని వచ్చినట్లుగా, ప్రతి పట్టణములోనున్న మా పంటలో పదియవ వంతును ఆ లేవీలకు ఇచ్చినట్లుగాను నిర్ణయించుకుంటిమి. లేవీలు ఆ పదియవ వంతును తీసుకుని రాగా అహరోను సంతతి వాడైన యాజకుడు ఒకడును వారితో కూడా ఉండవలననియు, పదియవ వంతులలో ఒక వంతు లేవీలు మా దేవుని మందిరములో ఉన్న ఖజానా గదులలోనికి తీసుకుని రావలననియు నిర్ణయించుకుంటుమి. ఇశ్రాయేలీయులను లేవీయులను ధాన్యమును, క్రొత్త ద్రాక్షారసమును, నూనెను తేగా సేవచేయు యాజకులను, ద్వారపాలకులను, గాయకులను వాటిని తీసుకుని ప్రతిష్ఠితములగు ఉపకరణములుండు మందిరపు గదులలో ఉంచవలెను. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. ఆమేన్.